ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సకల శాస్త్రాలకు అధిపతిగా, జ్ఞానానికి బుద్ధికి ఆరాధ్యుడిగా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని మనమంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుడిని ఆరాధిస్తాము. జ్ఞానం, లక్ష్య సాధన, పర్యావరణ పరిరక్షణ వంటి సుగుణాలను మనం వినాయక చవితి పండుగ నుండి నేర్చుకుంటాము. గణేష్ నవరాత్రి ఉత్సవాలను శాంతియుతంగా ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాము. ప్రజలందరూ కూడా మట్టి గణపతిలోనే పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ మట్టి గణపతులని ప్రతిష్ఠించి పూజించి ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా మన ఆర్మూర్ పట్టణంలో మన యూత్ పిల్లలందరూ పెట్టే గణపతుల దగ్గర కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ, ఎలక్ట్రిసిటీ వైర్ల దగ్గర జాగ్రత్తగా ఉంటూ మన గణపతి ఉత్సవాలని బ్రహ్మాండంగా జరుపుకోవాలని, ఆ యొక్క వినాయకుడి ఆశీర్వాదం మీరు పొందాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా మనం ఆర్మూర్లో మత సామరస్యానికి పెట్టింది పేరు ఆర్మూర్. మనకు అన్నీ సమానంగానే చూసుకుంటాం కాబట్టి వినాయకులు జరిగే 11 రోజులు కూడా అందరూ మత సామరస్యంగా ఉంటూ మన ఆర్మూర్ని అన్ని దాంట్లో ముందుండాలని, మనం చేసే పని కూడా అదే విధంగా ఉండాలని, మనం అందరం కూడా యూతుల దగ్గర కానీ ఇంకోటి కానీ డీజే పెట్టుకునే టైంలో కూడా మనం ఒక జాగ్రత్తగా ఉంటూ ఇతరులకు ఇబ్బంది కలగకుండా, ప్రజలతోని మనం ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా యూత్లందరూ కూడా, యూత్ పిల్లలందరూ కూడా వినాయకుడిని పూజించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.